Hello friends, welcome to my channel. Nee Premakai part sixty seven చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీ ప్రేమకై పార్ట్ సిక్స్టీ సెవెన్. నిద్రదేముంది శ్రీ, రేపు క్లాస్లో అయినా పడుకోవచ్చు. నువ్వు అర్జెంటుగా బయటికి రా, నీతో పనుంది. ఈరోజు నాకు సిటీ మొత్తం చూడాలని ఉంది అంది స్నేహ. ఏయ్, నీకైనా పిచ్చా? అర్ధరాత్రి ఫోన్ చేసి సిటీ చూడాలి సిటీ చూడాలి అంటావేంటి? సిటీ లేదు ఏమీ లేదు, పోయి పడుకోపో అని విసుక్కున్నాడు శ్రీహిత్. శ్రీ, మర్యాదగా అడుగుతున్నాను, ఇప్పుడు నువ్వు బయటకు వస్తావా లేక గోడ దూకి నన్నే లోపలికి రమ్మంటావా? బెదిరించింది స్నేహిత. అమ్మ బంగారు తల్లి, ఇది బాయ్స్ హాస్టల్ అమ్మా. ఇందులో నువ్వు అడుగు పెడితే ఇంకేమన్నా ఉందా? అసలే ఇక్కడ ఉన్న వారందరూ మంచి ఆకలి మీద ఉండి ఉంటారు. నువ్వు ఇంత అర్ధరాత్రి వేళ అంత రిస్క్ తీసుకోకు, నేనే వస్తున్నా ఆగు అని కోపంగా పళ్ళు నూరి కాల్ కట్ చేసి బెడ్ పై నుంచి లేచాడు శ్రీహిత్. అతను అలా అనడంతో చిన్నగా నవ్వుకుని స్నేహిత ఇక్కడ అని లేని కాలర్ పైకి ఎగరవేస్తూ గర్వంగా అనుకుంది స్నేహిత. ఒక ఐదు నిమిషాల తర్వాత గోడ దూకి బయటకు వచ్చిన శ్రీహిత్కి బైక్పై స్టైల్గా కూర్చుని కనిపించింది స్నేహిత. అది చూసి షాక్ అయ్యి, ఏంటి నువ్వు డ్రైవ్ చేస్తావా అని గుండెల మీద చేయి వేసుకుని భయంగా అడిగాడు శ్రీహిత్. పాకెట్లో ఉన్న గాగుల్స్ తీసుకుని తన కళ్ళకి స్టైల్గా పెట్టుకుంటూ, నీకేమైనా డౌటా అని అడిగింది స్నేహిత. లేదు లేదు, ఫుల్ క్లారిటీ. బైక్ ఎక్కి ఏడుకొండలవాడ వెంకటరమణ నువ్వే దిక్కు స్వామి అని అంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు శ్రీహిత్. చిన్నగా నవ్వుతూ రోడ్పై ఆ బైక్ని పరుగులు పెట్టించింది స్నేహ. అలా ఓ పదిహేను నిమిషాల జర్నీ తర్వాత తన బైక్ ఆపింది స్నేహ. అప్పుడే సిటీ విజిట్ అయిపోయిందా అంటూ కళ్ళు తెరిచి అక్కడ బెలూన్స్తో అందంగా డెకరేట్ చేసి ఉండడం చూసి షాక్ అయ్యాడు శ్రీహిత్. ఏంటి ఇది అని అంటూ బైక్ దిగి అందంగా ఉన్న ప్రదేశాన్ని చూస్తున్న శ్రీహిత్ని నవ్వుతూ చూసి హ్యాపీ బర్త్డే శ్రీ అని విష్ చేసింది స్నేహిత. దాంతో చాలా ఆనందంగా thank you Bobby doll, you know my లైఫ్లో ఇదే బెస్ట్ బర్త్డే అని అన్నాడు శ్రీహిత్. అబచా, కోసిన కోతలు చాలు, కానీ ఇదిగో నీ గిఫ్ట్ అని అతని చేతిలో ఒక బాక్స్ పెట్టింది స్నేహ. కళ్ళు చిన్నవి చేసి నవ్వుతూ ఆ గిఫ్ట్ ఓపెన్ చేసిన అతనికి అందులో గ్రీన్ కలర్ సూట్ కనిపించింది. దాన్ని చేతితో తడుముతూ చాలా బాగుంది, నా ఫేవరెట్ కలర్ అని తీసుకున్నావా అని అడిగాడు శ్రీహిత్. అలాగే అనుకో, కానీ నీ లైఫ్లో ఏ బెస్ట్ మూమెంట్లో అయినా సరే నేను ఇచ్చిన ఈ సూట్ని నువ్వు వేసుకోవాలి. ఇది నువ్వు వేసుకుంటే నేను ఎక్కడున్నా సరే హ్యాపీగా ఫీల్ అవుతా అని అంది స్నేహ. తప్పకుండా my little princess అని ఆమెను దగ్గరికి తీసుకున్నాడు శ్రీహిత్. ఆ సంఘటన గుర్తురాగానే అంతగా నన్ను అభిమానించే నువ్వు నాకు ఎంత ద్రోహం చేశావంటే ఇప్పటికీ కూడా నాకు నమ్మాలని అనిపించట్లేదు బాబీ డాల్. ఇరవై సంవత్సరాల మన స్నేహం నువ్వు చేసిన ఒకే ఒక్క పనితో మొత్తం తుడిచిపెట్టుకుపోయింది.
నువ్వు ఇలా చేసే కన్నా వేద నాకు నచ్చలేదు, తనను నువ్వు ప్రేమించడం నాకు ఇష్టం లేదని ఒక్క మాట నాతో చెప్పుంటే సరిపోయేది. నేను నీ కోసం వేదాన్ని మర్చిపోవడానికి ప్రయత్నించేవాడిని. కానీ నువ్వు అలా చేయకుండా మనసులో కుళ్ళి పెట్టుకుని అందరిలో నా పరువు తీసి పడేశావు. స్నేహం స్నేహం అనే పదానికి ఉన్న విలువని బుగ్గిపాలు చేశావు. ఇంత చేసినా నిన్ను క్షమించకూడదు అని మనసులో అనుకుని తన చేతిలో ఉన్న డ్రెస్ తిరిగి కబోర్డ్లో పెట్టేసి బ్లాక్ అండ్ వైట్ సూట్లో ఆఫీస్కి రెడీ అయ్యాడు శ్రీహిత్. అబ్బా, చక్కగా ఏ లై ఆన్లైన్లో అయినా ఆర్డర్ పెట్టుకుని నచ్చింది తినక ఈ వంట చూసే డ్యూటీ నాకు అప్పగించారేంట్రా బాబు, ఇందులో ఏది వెయ్యాలో తెలియక చచ్చిపోతున్నాను ఇక్కడ అని అసహనంగా తలపట్టుకుంది శ్రీజ. అప్పుడే గదిలో ఉన్న ఆమె ఫోన్ రింగ్ అయింది. దీనికి కూడా ఇప్పుడే సమయం రావాలా అని అనుకుంటూ జిడ్డుగా ఉన్న తన చేతుల్ని కడుక్కుని పైకి పరుగు తీసింది శ్రీ శ్రీజ. అప్పుడే ఆఫీస్కి రెడీ అయిన సమీర్ హడావిడిగా మెట్లు దిగుతూ ఉన్నాడు. సోఫాలో కూర్చుని, అంకుల్ మన ప్లాన్ వర్కౌట్ అవుతుందంటారా అని డౌట్గా అడిగాడు శివాజీ. నువ్వు మెట్ల మీద ఆయిల్ కరెక్ట్గా పోసుంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని అన్నాడు రాజేష్. నేను బాగానే పోసాను, కానీ మన సమీర్ గాడికి ముందు చూపు కాస్త ఎక్కువ కదా, వాడి గురించే నా డౌటు అని శివాజీ అంటూ ఉండగానే అతను ఆయిల్ పోసిన పోసిన మెట్ల మీద కాలు జారి కాలు వేసి జారి ఎదురుగా వస్తున్న శ్రీజపై పడ్డాడు. అది చూసి హమ్మయ్య పడ్డాడు పడ్డాడు అని ఆనందంగా అన్నాడు రాజేష్. నిజమా అని అంటూ అటు వైపు చూసిన శివాజీకి కింద శ్రీజ ఉండగా అతని పై పడి ఉన్న సమీర్ కనిపించాడు. ఇద్దరూ ఒకరి కళ్ళలోకొకరు చూసుకోవడం చూసి జంట ఎంత ముచ్చటగా ఉందో అని అన్నాడు శివాజీ. ఏంటి నీకు అలా కనిపిస్తుందా, ఒకసారి పరీక్షగా వాళ్ళిద్దరిని చూడమ్మా అని అన్నాడు రాజేష్. దాంతో ఏంటా అని అనుకుంటూ వారిద్దరిని పరీక్షగా చూసిన అతనికి శ్రీజ చంపేసేలా సమీర్ని చూస్తూ అతని నడుం పట్టుకుని గట్టిగా గిల్లుతూ ఉంది. రాక్షసి వదలవే పైకి లెగుస్తాను అని మనసులో అనుకుంటూ పైకి లెగడానికి ట్రై చేస్తున్న సమీర్ షూ ఆ ఫ్లోర్ మీద జారుతూ ఉండడంతో అతను పైకి లెగలేక మళ్ళీ మళ్ళీ ఆమె మీద పడుతూ ఇబ్బంది పడుతున్నాడు. అంకుల్ ఏంటంకుల్ ఆ అరాచకం, నీ కోడలు నాకు జూనియర్ చంద్రముఖిలా కనిపిస్తుంది, చూడండి ఆమె కళ్ళు ఎంత కోపంగా సమీర్ని చంపేసేలా చూస్తున్నాయో, ఆమె గిల్లిన గిల్లుడికైతే సమీర్ గాడి నడుము అయిపోయింది అని అన్నాడు శివాజీ. అబ్బా నువ్వు మరీ అంత గాబరా పడిపోకు, వాడికి ఆ మాత్రం జరగాలే, లేదంటే వెళ్ళి ఏరు కోరి మరీ ఆ పిల్ల మెడలో బలవంతంగా తాళి కడతాడా వెధవ, చచ్చాడు ఈరోజు అని రాక్షసానందం పొందుతూ అన్నాడు రాజేష్. అబ్బా మీ రాక్షసానంద తగలయ్యా, ముందు వాడిని పైకి లేపుదాం లెగండి అని పైకి లేసి రెండు అడుగులు ముందుకు వేసి నా శివాజీ అడుగులు అక్కడితో ఆగిపోయాయి. దాంతో ఏమైంది అని అంటూ అటువైపు చూసిన రాజేష్కి సమీర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి can I help you అని అడిగిన ఒక మధురమైన అమ్మాయి కనిపించింది.
ఆమెను చూడగానే మనసు గంతులు వేయడంతో తనకు తెలియకుండానే తన చెయ్యి ఆమెకు అందించాడు సమీర్. నవ్వుతూ ఆ చేతిని అందుకుని సమీర్ని పైకి లేపింది వైదిక. అది చూసి, ఏంటంకుల్ ఏదో జరుగుతుందని మనం ప్లాన్ చేస్తే ఇక్కడ ఇంకేదో జరుగుతున్నట్లు కనిపిస్తుంది అని అయోమయంగా అన్నాడు శివాజీ. ఏముంది, వాళ్ళిద్దరినీ కలపాలని మనం ప్రయత్నించాం, కానీ ఆపరేషన్ సక్సెస్ ఫే పేషెంట్ డెడ్ అన్నట్లు మన ప్రయత్నం ఫలించి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు అని వైదిక సమీర్ను ఉద్దేశించి అన్నాడు రాజేష్. దాంతో తల కొట్టుకుని హతవిధి అని మనసులో సమీర్పై జాలిపడ్డాడు శివాజీ. ఏంటి బావా ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? సిగ్గుతో మిలికలు తిరుగుతూ అడిగింది వైదిక. ఇదిగో వెళుతున్నా, రెడీ అయి కిందకొస్తుంటేనే స్లిప్ అయి పడ్డాను అని తడబడుతున్న మాటలతో అన్నాడు సమీర్. అప్పుడే అతి కష్టం మీద పైకి లేచిన శ్రీజ వారిద్దరిని మార్చి మార్చి చూస్తూ, ఏంటి వీడు దీనికి కనెక్ట్ అవుతున్నట్లున్నాడు, మర్చిపోదాము అని అనుకున్న ప్రేమ కళ్ళ ముందుకు వచ్చేసరికి అయ్యగారికి చుట్టూ ప్రపంచం కనిపించట్లేదనుకుంటా. అయినా ఇది మన మంచికేలే, ఏదోలా వీళ్ళిద్దరినీ సెట్ చేస్తే వీడు త్వరగా నాకు విడాకులు ఇచ్చేస్తాడు, దాంతో నేను హాయి హాయిగా వైభవ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. అలానే వెళ్ళేదారిలో కొంచెం వైదిని కూడా కాలేజీలో డ్రాప్ చేయరా, లేట్ అయిపోతుంది, రేపటి నుంచి ఏ బస్సో చూసుకుని వెళ్ళిపోతుందిలే అని అంటూ లోపల నుంచి వచ్చింది కాంచన. బస్సుకి వెళ్ళవలసిన కర్మ దానికేంటి వదిన, అది మా మా ఇంటి మేనకోడలు, అందరికన్నా మాకు అదే ఎక్కువ. ఎలాగో సమీర్ ఆఫీస్కి వెళ్ళే రూట్ కూడా అదే కదా, తనే దాన్ని తీసుకువెళ్ళి డ్రాప్, అలాగే వచ్చేటప్పుడు పిక్ చేసుకుని తనతోనే తీసుకువస్తాడు అని అభయహస్తం ఇచ్చేసింది రాగిణి. ఆ మాటతో వదినికి సొంత కోడలు నచ్చలేదనుకుంటా మేనకోడల్ని వెనకేసుకొస్తూ వారిద్దరిని కలపాలని చూస్తుంది. సరైన సమయానికి వైదిక ఇక్కడికి వచ్చింది. ఎలా అయినా రాధిక రాగిణి వదిన మనసును మార్చి ఈ ఆ శ్రీజని ఈ ఇంటి నుండి బయటకు గెంటించి ఈ ఇంటి కోడల స్థానంలో నా కూతురు సెటిల్ అయ్యే అవ్వడానికి ఇదే మంచి సమయం అని మనసులో అనుకుని, అంత శ్రమ వాడికెందుకులే వదిన, పైగా ఇప్పుడు వాడు మా మేనల్లుడు కాదు, వేరే ఇంటికి అల్లుడు, వాళ్ళు చూస్తే తప్పుగా అనుకునే ప్రమాదం ఉంది అని ముందు మంట వేసింది కాంచన. నువ్వు అలాగేమి అనుకోకు వదినా, వేరే వాళ్ళ ఇంటికి అల్లుడైనా వాడు ఎప్పుడూ మీ మేనల్లుడే. అయినా వది వైదికని కాలేజీలో జాయిన్ చేసినప్పుడే చెప్పాను కదా, తన చూ చదువు పూర్తి అయ్యే వరకు తన పూర్తి బాధ్యత మాదే అని. ఈ విషయంలో మీరేమి ఇబ్బంది పడొద్దు. వైదిక చదువు పూర్తి అయ్యే వరకు తను ఈ ఇంట్లోనే మాతోనే ఉంటుంది. తనని సమీరే తీసుకువెళ్ళి తీసుకువస్తాడు అని తేల్చి తన ఆఖరి మాట చెప్పేసింది రాగిణి.
ఆ మాటకి మనసులో సంతోషపడుతూ, నువ్వంతగా చెప్తే నేనెందుకు కాదంటాను వదినా అని అంటూ శ్రీజ వైపు కన్నింగా చూసింది కాంచన. ఆ చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా, ఎవరో చుట్టాలు వచ్చినట్లున్నారు కదా అత్తయ్య గారు, కొంచెం వంట ఎక్కువ చేయమంటారా అని అడిగింది శ్రీజ. ఆ మాటకి భయం వేసి, అమ్మో వంట నువ్వు చేస్తావా? వద్దు తల్లి, ఏదో పాపం చుట్టపు చూపుగా వచ్చారు, వాళ్ళని క్షేమంగా వాళ్ళ ఇంటికే వెళ్ళని, నువ్వు వెళ్ళి అసలే అలసిపోయావు కదా, రెస్ట్ తీసుకో, ఈ రోజుకు వంట నేనే చేసుకుంటాను అని అంది రాగిణి. ఆ మాట విని, నేనుండగా ఆశ్రమ నీకెందుకత్తా, వంటంతా నేను చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని అంది వైదిక. నీకు కాలేజీ టైం అయిపోతుంది కదే అడిగింది రాగిణి. ఈరోజే ఫస్ట్ డే కదత్తా, కాలేజీకి పెద్ద ఎవరు రారు, నేను రేపటి నుంచి వెళ్తాను అని రాగిణి చెప్పేది కూడా వినకుండా వంటగది వైపు అడుగులు వేసింది వైదిక. అది చూసి నా కోడలు బంగారం అని మురిసిపోయింది రాగిణి. ఆ మాటతో ఏదో తెలియని జెల్సీ ఫీలింగ్ శ్రీజకి కలగడంతో విసురుగా తన గది వైపు అడుగులు వేసింది. అదంతా చూసి ఇంకిది వర్కౌట్ అవ్వదు అని అన్నాడు శివాజీ. నీ బొందర ఇప్పుడేముంది, ముందు ముందుంది అసలైన కథ. ఈ రాజేష్ తలుసుకుంటే జరగని పని అంటూ ఏమి ఉండదు. ఎలా అయినా సమీర్ శ్రీజ, స్నేహిత శ్రీహిత్ మధ్య ప్రేమను పుట్టించి వారిని ఒకటి చేసే వరకు నేను కనీసం నిద్ర కూడా పోను అని ఆవలిస్తూ శపథం చేశాడు రాజేష్. అబ్బో మీ దగ్గర చాలా ఉంది అంకుల్, ఈ సంగతి తర్వాత కానీ ముందు మీ సెకండ్ వైఫ్ సంగతి చూడండి అని అన్నాడు శివాజీ. సెకండ్ వైఫ్నా? అదెవరు? అయోమయంగా నొసలు చిట్లించి చిరాగ్గా అడిగాడు రాజేష్. ఇంకెవరు, శాంతిప్రియ మేడం అని అన్నాడు శివాజీ. ఎహే అది నా పెళ్ళం కాదు పిచ్చిది అని గట్టిగా అరిచాడు రాజేష్. ఆ మాట అక్కడ ఉన్న వారందరికీ వినిపించడంతో షాకింగ్గా అతని వైపు చూశారు. తనకి తెలియకుండానే గట్టిగా అరిచానని ఫీల్ అయిన రాజేష్ కొంచెం తలదించుకున్నాడు. ఆఫీస్కి రెడీ అయిన శ్రీహిత్ కిందకి వచ్చి మమ్మీ డాడీ అని గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు. అతని అరుపు విని బయటకు వచ్చారు ఇంట్లో వాళ్ళందరూ. వారందరినీ ఒకసారి చూసి, మమ్మీ నేను ఆఫీస్కి వెళుతున్నాను, అతి త్వరలోనే నేను ఆ కంపెనీ సీఈఓ చైర్లో కూర్చుంటాను. నేను ఆ చైర్లో కూర్చోవడానికి మంచి ముహూర్తం పెట్టించి స్టాఫ్ అందరికీ బోనస్ ప్రకటించు, చిన్న పార్టీ కూడా అరేంజ్ చేయి అని ఆర్డర్ వేసినట్లు చెప్పాడు అతను. నీ మొహంరా, ముందు స్టాఫ్ అందరికీ జీతాలు ఇవ్వడానికి కూడా బ్యాంక్లో అమౌంట్ లేదు, దాని సంగతి చూడు, తర్వాత బోనస్ సంగతి చూడొచ్చు అని వెటకారంగా అన్నాడు సత్య.
You don't worry daddy, నేను అడుగు పెడుతున్నాను కదా అని అన్నాడు గర్వంగా అన్నాడు శ్రీహిత్. తెలుసురా, అందుకే పొద్దున్నే అటెండర్కి కాల్ చేసి మరీ తెప్పించాను అని అన్నాడు సత్య. ఏం తెప్పించారు? అయోమయంగా అతన్ని చూస్తూ అడిగాడు శ్రీహిత్. రెండు కేసుల బీర్ బాటిల్స్ అని చెప్పాడు సత్య. ఆ మాటతో కోపం రావడంతో డాడీ అని అసహనంగా అరిచాడు శ్రీహిత్. ఏ సరిపోవా, ఇంకో కోసు కేసు ఎక్స్ట్రా బీర్లు చెప్పి ఆ గెస్ట్ హౌస్లో నువ్వు ఎప్పుడు చూస్తూ కూర్చుంటావే దిక్కుమాలిన ఫోటో, అది కూడా తీసుకురమ్మని చెప్పమంటావా అని అడిగాడు సత్య. తర్వాత ఏం జరుగుతుందో, సత్య అడిగిన ప్రశ్నకి శ్రీహిత్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకున్నాను ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye, have a nice day. Me Lahari Rajasekhar.